నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఇంటిని చుట్టుముట్టిన వరద నీరు కావాలనే ఇబ్బందికి గురి చేస్తున్నారు అని బాధితుల వాదన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పెద్దగొల్లగూడెం గ్రామంలో గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి ఇంట్లోకి నీరు చేరి ఇబ్బంది పడుతున్న ఒక కుటుంబం మాపై లోకల్ అధికారులు ఇంకా కొంతమంది ఊరు వాళ్ళు కలిసి వివక్ష చూపుతున్నారని, వరద నీరు ఇంట్లోకి చేరి విషపురుగులు ఇంట్లోకి వస్తున్నవి, భ- భయభ్రాంతులకు గురి అవుతున్నామని, రాత్రి పగలు విషపురుగులు వస్తాయేమో అని భయపడుతూ బ్రతుకుతున్నామని రావుల నాగమణి తెలిపారు. స్థానిక సర్పంచ్, సెక్రటరీకి చెప్పినా కూడా పట్టించుకోవడం లేదని తెలిపారు. Reporting by S R seven T V news reporter కారం నాగేంద్రబాబు.
సార్, ఇదివరకు గవర్నమెంట్ ఆ తూముల నుండి నీళ్ళు వెళ్ళనిట్లా, ఈ డ్రైనేజీ నుంచే వెళ్ళాలంటున్నారు. పైనుంచి అక్కడి నుంచి దుర్గం కాడ నుంచి వరద ఇటు గంగులగూడెం అవతల నుంచి ఈ వరదలంతా డ్రైనేజీలోనే పోవాలంటే అవి పోవట్లేదు. నాలుగు చినుకులు పడ్డా మా ఇంటి నుంచి నీళ్ళు, వరద, పాములు, కప్పలు తట్టుకోలేకపోతున్నాం అండి. ఇల్లంతా మునిగిపోయి మేము అసలు చచ్చిపోయే పరిస్థితికి వస్తుంది మా పని. అసలు చూసే దిక్కే లేదు. అధికారులు పట్టించుకోవట్లే, పంచాయతీ వాళ్ళు పట్టించుకోవట్లే, చూసుకుంటా రోడ్డు అంతా తిరుగుతున్నారు సార్. మమ్మల్ని కొద్దిగా కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. కూడా పాములు, కప్పలు, వరదంతా మా ఇంట్లోకి వెళ్ళిపోతాం సార్. అసలు పట్టించుకునే దిక్కే లేదు ఇక్కడ. ఈ పంచాయతీ ఆఫీసర్ చెప్తున్నాం, అది సెక్రటరీ ఫోన్ చేస్తున్నాం, సెక్రటరీ ఫోన్ చేసినా రావట్లేదు. ఈ అధికారులు కూడా ఊళ్ళో వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. మేము ఉండలేకపోతున్నాం ఇంట్లో. ఎంత పాములు వస్తున్నాయి ఇంట్లోకి, వరద వచ్చి పడుతుంది, మురికి వరద, ఇంటి చుట్టూ నిద్రలు ఉండట్లేదు. ఈ వర్షానికి చచ్చిపోతున్నాం.